Heart attacks, cancer, diabetes అన్నీ వస్తాయి. అంటే మీరు అనొచ్చు రక్తదానం చేస్తే వీటన్నిటి నుంచి రక్షణ మనకు ఏర్పడుతుంది అంటే అంతవరకు అంత మొత్తం ఏర్పడదు, కానీ కొంతవరకు మీరు వీటి నుంచి అవాయిడ్ చేసుకోవచ్చు అన్నమాట, వీటి నుంచి రక్షణ కల్పించుకోవచ్చు. కానీ నాణ్యానికి ఇంకొక వైపు ఈ రక్తదానం చేయటం వల్ల ఒక వ్యక్తి ప్రాణాన్ని మీరు నిలబెట్టవచ్చు. అది బిల్ గేట్స్ ఎంటైర్ సంపద కంటే కూడా గొప్పది. ఎందుకంటే ప్రాణం ఇవ్వచ్చు, ఆ ప్రాణం నిలబెట్టడం వల్ల ఆ కుటుంబం మొత్తం నిలబడుతుంది. కాబట్టి ఈ ఆవశ్యకతను మీరు అందరూ తెలుసుకోవాలి. చాలామంది రక్తదానంలో రికార్డులు సృష్టించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో మొట్టమొదటి వ్యక్తి గరుదీన్. ఈయన సోనేపట్ విలేజ్, హర్యానా స్టేట్లో నిరుపేద గుర్రబండి నడిపించుకునే వ్యక్తి. ఇతను మొట్టమొదటిసారి కీర్తిశేషులు లాల్ బహదూర్ శాస్త్రి గారు, అప్పుడు మనకి ఇండో పాక్ వారు జరుగుతుంది. అప్పుడు మన గాయకులు సైన్యపడితే సైన్యంలో గాయకులు గాయపడితే సైనికులు గాయపడినప్పుడు ఈయన్ని ఆయన మన యువతకు పిలుపునిచ్చారు, ముందుకు వచ్చి రక్తదానం చేయమన్నారు. అప్పుడు ఈ యంగ్ గబ్రుద్దీన్ ముందుకు వచ్చి రక్తదానం చేశాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన నూట ఎనభై సార్లు రక్తదానం చేశాడు. రక్తదానంలో రికార్డు సృష్టించాడు. ఆయన చేసిన రక్తదానం వల్ల నూట యాభై మందికి ప్రాణదానం చేశాడు ఆయన. అంటే డెత్ బెడ్ నుంచి వాళ్ళకి ప్రాణం కాపాడాడు. అంటే డాక్టర్ సుశీలారెడ్డి, ఈవిడ కర్నూలు వాసి, ప్రస్తుతం కెనడాలో ఉంటున్నారు. ఈవిడ రెండు వందల సార్లు రక్తదానం చేశారు. అలాగే మన ఎక్స్ గోపాలస్వామి గారు, ఆయన ఆయన ఎలక్షన్ కమిషనర్, ఆయన కూడా డెబ్బై ఐదు సార్లు రక్తదానం చేశారు. మరి వీరందరూ ఎందుకు చేశారు? ఏదన్నా స్వలాభంతో చేశారా? లేదు. ఏదన్నా రివార్డ్స్ కోసం చేశారా? రికార్డ్స్ కోసం చేశారా? కేవలం ప్రాణాలను రక్షించాలి, మనం సమాజంలో ఉన్నాము, దానికి ఏదో చేయాలన్న తపనతో చేశారు. ఇంకొక వ్యక్తి అందరం తప్పక గుర్తించుకోవాలి, ప్రాతస్మరణీయుడు ఆయన జేమ్స్ హ్యారిసన్. ఈయన ఆస్ట్రేలియా దేశంలో జన్మించాడు. ఈయన ఇప్పటి వరకు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఆరు నెలల కింద చనిపోవడం జరిగింది. ఆయన పదకొండు వందల యాభై ఒక్క సార్లు తన ప్లాజ్మా డొనేట్ చేశాడు. Is a great person. ఎందుకు చే ఆయన లెవెన్త్ ఇయర్ లోపల ఆయనకు ఒక ఆపరేషన్ జరిగింది. అప్పుడు ఆయన అన్నాడంట, నేను పెద్దవాడై ఎలిజిబిలిటీ బ్లడ్ డొనేషన్కి ఎట్టి వచ్చినప్పుడు నేను రక్తదానం చేస్తాను, నేను సొసైటీకి, ఆయనకంటే అప్పుడు రక్తం ఎక్కించబడింది కాబట్టి ఆయన అలా అనుకున్నాడు. అలాగే ఎయిటీన్త్ ఇయర్ రాగానే ఆయన రక్తదానం చేయటం మొదలుపెట్టాడు. అస్టానిషింగ్లీ ఆయన రక్తం లోపల ఒక రేర్ యాంటిజెన్ కనపడింది. అది ఈ మన రీసెర్చ్ డిసీజ్కి కాంబాట్ చేయడానికి, అంటే చాలామంది ప్రెగ్నెంట్స్ ప్రెగ్నెంట్ లేడీస్ డెలివరీ టైం లోపల పిల్లల్ని కోల్ రీసెర్చ్ డిసీజ్ వల్ల పిల్లల్ని కోల్పోవటం జరిగింది. వాళ్ళకి ఈ వ్యాక్సిన్ తయారు ఇవ్వటం మూలాన వాళ్ళ రీసెర్చ్ డిసీజ్ నుంచి ఆ పిల్లలు కాపాడబడ్డారు. అట్లా ఆయన వ్యాక్సిన్ తోటి ఆయన దరిదాపుల ఇరవై లక్షల మంది చిన్నకి ప్రాణదానం చేశాడు ఆయన. దాంట్లో గ గమ్మత్తు ఏంటంటే ఆయన ముగ్గురు మనవలు కూడా రక్షించబడ్డారనమాట. సో ఆయన ఎనభై ఏళ్ళు వచ్చేవారు ఈ రక్తదానం చేస్తూనే ఉన్నాడు. ఆయన పాపం ఆయన చనిపోయే చేశాడు ఆయన. తర్వాత ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ బ్యాన్ చేసింది, ఎనభై ఏళ్ళు దాటినాక చేయొద్దని ఆయన్ని అప్పుడు ఆయన ఆపివేయటం జరిగింది. కాబట్టి ఇటువంటి ప్రాతస్మరణీయుడైన అందుకంటే ఇటువంటి వాళ్ళని మనం స్ఫూర్తిగా తీసుకుని ఇంతవరకు రక్తదానం చేయని వాళ్ళు కూడా ముందుకు వచ్చి రక్తదానం చేసి దానివల్ల ప్రాణాలు కాపాడితే ఎంతో బాగుంటుంది. ఈరోజు మనం ఈ జాతీయ స్వచ్ఛంద రక్తదాన దినోత్సవం జరుపుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది మొట్టమొదట పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో స్వరూప్ శ్రీమతి స్వరూప్ కృషి మరియు జీజే జాలీ గారు ఇండియన్ ఇండియన్ ట్రాన్స్ఫ్యూజన్ అసోసియేషన్ అలాగే ఇండియన్ హెమటాలజీ వాళ్ళు కలిసి సంయుక్తంగా జరుపుకోవడం జరిగింది. ఆ తర్వాత నుంచి ప్ర దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం చేస్తారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో నాకో కూడా ఈ దీన్ని ప్రోత్సహించడం జరిగింది. ఈ యొక్క జాతీయ స్వచ్ఛంద రక్తదాన దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంతవరకు రక్తదానం చేసిన స్వచ్ఛంద రక్తదాతల్ని వాళ్ళని పొగుడుతూ వాళ్ళ సేవల్ని మనం వినియోగించుకున్నందుకు వాళ్ళని సత్కారాలు చేస్తూ ఇంతవరకు రక్తదానానికి అర్హులైన స్వచ్ఛంద రక్తదాతలు ముందుకు వచ్చేటట్టు చేసి వాళ్ళని మెయిన్ స్ట్రీమ్లో కలుపుకోవాలని చేయటానికి కూడా ఈ రక్తదాన దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం. దీని యొక్క స్లోగన్ ఏంటి, ఈ ఈ యొక్క రక్తదాన దినోత్సవం వల్ల మనం తెలుసుకో దీనికి ఇచ్చిన స్లోగన్ ఏంటంటే, we give blood and give life, we together save lives. ఇది ఈ జాతీయ రక్తదాన స్వచ్ఛంద రక్తదాన దినోత్సవం రోజు ఇచ్చిన స్లోగన్ అన్నమాట. దీన్ని మనం అందరం తప్పక తూచా తప్పకుండా ఆచరించాలి. రక్తదానం వల్ల గర్భిణీ స్త్రీలకి, అలాగే శాస్త్ర శస్త్రచికిత్స చేయించుకునే వాళ్ళకి, అంతేకాకుండా మనకి రోడ్ యాక్సిడెంట్ పాలైన వాళ్ళకి ఈ రక్తం ఉపయోగపడుతుందని చాలామందికి తెలుసు. కానీ చాలామందికి తెలియనిది, కొంతమందికి తెలిసింది ఏంటంటే ఈ రక్తం తలసీమియా చిన్నారులకి అవసరమని. ఈ తలసీమియా చిన్నారులు రక్తంలో హిమోగ్లోబిన్ అంటే జన్యులోపంతో పుడుతున్న చిన్నారులు. వీళ్ళ యొక్క జీవితకాలం కేవలం రక్తదాన దినోత్సవం సందర్భంగా ఈరోజు దూరదర్శన్ ద్వారా మేము అవేర్నెస్ ఇస్తున్నాము. చిన్న విశ్రాంతి బ్రేక్ తీసుకుంటున్నాము, తర్వాత ఇది కంటిన్యూ.
తరానే పురానే హిందీ సినీ గీతాలు ప్రతి శనివారం మరియు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు మీ దూరదర్శన్ సప్తగిరిలో.
పాడికి ఆధారం పచ్చి మేత. సో పచ్చి మేత లేనిదే పాడి లాభసాటి కాదు.
పుట్టగొడుగు అన్నది శాకాహారులకు అధిక మోతాదులో మాంసకృతుల్ని అందించేటటువంటి ఒక గొప్ప వరంగా మనం దీన్ని చెప్పుకోవచ్చు.
పసిడి పంటలు ఆదివారం నుండి శనివారం వరకు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు మీ దూరదర్శన్ సప్తగిరిలో.
కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దూరదర్శన్ ప్రేక్షకులకి పునఃస్వాగతం. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఈ తలసీమియా చిన్నారుల గురించి ప్రత్యేకంగా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ చిన్నారులు రక్తంలో జన్యు లోపంతో పుడుతున్న చిన్నారులు. అంటే రక్తదానం ఎందుకు చేయాలి, ఎవరికి చేయాలి మేము అను అనుకునే వాళ్ళ కోసం అనమాట, వాళ్ళకి తెలియజేయటానికి. ఎందుకంటే ఈ తలసీమియా చిన్నారులకి ప్రతి మూడు వారాలకి రక్తం ఎక్కించి రక్తం ఎక్కించినా కూడా వాళ్ళ జీవితకాలాన్ని ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల కంటే పొడిగించలేము. ఎందుకంటే వీళ్ళకి ఎక్కించిన రక్తం ఇరవై వాళ్ళ లోపల శరీరం లోపల హిమోగ్లోబిన్ లోపంతో పుడతారు కాబట్టి వాళ్ళకి శరీరంలో రక్తం తయారవటం అనే ఉండదు. కేవలం వాళ్ళకి ఈ రక్తాన్ని ఎక్కించడం వల్లనే వాళ్ళకి జీవితాన్ని మనం పొడిగిస్తున్నాం, అంతవరకే. వాళ్ళకి పూర్తి జీవితకాలాన్ని కూడా ఇవ్వలేము. అంటే చిన్నారులు మన ఆంధ్ర రాష్ట్రంలో పదిహేను వందల మంది దాకా ఉన్నారు, ఈ కృష్ణా డిస్ట్రిక్ట్లో మూడు వందల దాకా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా రెడ్ క్రాస్ రక్తనిధి విజయవాడ వారు ఎప్పుడు వచ్చినా ఎంతమంది వచ్చినా ఉచితంగా ఇస్తున్నాము. కాబట్టి ఎవరైనా తెలియని తలసీమియా చిన్నారులు ఎవరైనా రక్తం కోసం ఎక్కడైనా బాధపడుతున్నట్టుంటే వాళ్ళు రెడ్ క్రాస్ రక్తనిధి విజయవాడ హనుమంతరాయ గ్రంథాలయం ఉంది, వాటిని సంప్రదిస్తే మేము వాళ్ళకి తప్పక ఉచితంగా ఇవ్వగలనని తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ సదుపాయాన్ని వాళ్ళందరూ ఉపయోగించుకోవాలి. ఈ కార్యక్రమం ద్వారా విన్నవాళ్ళు, తెలిసిన వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళకి అవేర్నెస్ కల్పించండి. ఈ తలసీమియా వ్యాధితో బాధపడే చిన్నారులను ఒక్క ముక్కలో చెప్పాలంటే వాళ్ళ వేద ఆవేదన, ఒక అడుగు అమ్మ వడిలో, ఒక అడుగు మృత్యు వడికి వడివడిగా సాగుతూ నిత్యం జీవన్మరణ సమస్యతో కొట్టు మిట్టాడుతూ చివరికి మృత్యుశయ్యకు చేరువవుతున్న ఈ చిన్న కరాల కరవాలానికి బలి మృత్యుశయ్యకు చేరువవుతున్న చిన్నారులు ఈ తలసీమియా చిన్నారులు, అన్యం పుణ్యం ఎరుగని ఈ చిన్నారులు. వీళ్ళకి మనం రక్తదాన దినోత్సవం రోజు మీరందరూ ముందుకు వచ్చి రక్తదానం చేసి వాళ్ళకి పునర్జీవితం కల్పించాలి. మీరు ప్రతి నిమిషం ఒక చిన్నారి మీ రక్తదానం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు అని మీరు తప్పకుండా దీన్ని గుర్తుపెట్టుకోవాలి. స్వచ్ఛంద రక్తదాతలారా, మానవత్వం మూర్తి భవించిన దయాశాలులారా, ఈ చిన్నారులను ఆదుకోవాల్సిన బాధ్యత మనందరిది, మీ అందరిది. రెడ్ క్రాస్ రక్తనిధి మీది, మాది, మనందరిది. కాబట్టి ఇది ఎవరిదో కాదు, మనందరిది. కాబట్టి ఈ రక్తనిధికి మీరు సహాయం చేయండి. సహాయాన్ని యథాతథంగా పువ్వుల్లో పెట్టి ఈ చిన్నారులకు అందించి, అలాగే యాక్సిడెంట్ పాలైన వారికి కూడా అందించి మేము సహాయం చేయగలమని మీ అందరికీ, రక్తాలకు అందరికీ కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. అలాగే ఎవరెవరు రక్తదానం చేయొచ్చు? రక్తదానం చేసే నాటికి వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసి ఉన్నారు. పద్దెనిమిది సంవత్సరాలకి ఒక్కరోజు తగ్గినా మేము వాళ్ళని కన్సిడర్ చేయం. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, ఏమండి పద్దెనిమిది సంవత్సరాలు లేకపోతే ఒక్కరోజుతో ఏం పోతుందండి, మేము డెబ్బై ఐదు కేజీలు వెయిట్ ఉన్నాము, haemoglobin twelve point five grams ఉంది అంటారు. కానీ ఇక్కడ చిన్న లీగాలిటీ ఏంటంటే, వెనకాల అతను ఎవరైతే దాత ఉంటాడో అతను వెనకాల డోనర్ ఫారం వెనకాల సైన్ చేస్తుంటాడు. అక్కడ ఏంటంటే తన కన్సెంట్ ఇస్తాడు. మీకు ఈ రక్తాన్ని వినియోగించడానికి అవకాశం లేకపోతే ఎటువంటి అంటే ఎనీ మెడికల్ టెస్ట్ లోపల ఏమన్నా నెగిటివ్స్ కానీ కనప పాజిటివ్స్ కానీ కనపడితే వాటిని మీరు నాకు తెలియజేయకుండానే దాన్ని మీరు డిస్కార్డ్ చేయండి అని ఆయన ఒక కన్సెంట్ ఇస్తాడు. అంటే అంటే తన యొక్క కన్సెంట్ ఇవ్వటానికి ఏ వ్యక్తికైనా పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. కోసం మేము పద్దెనిమిది సంవత్సరాలు, ఇది లీగాలిటీ అనమాట ఈ పాయింట్. అలాగే ప్రతి ఒక్క వ్యక్తి దగ్గరికి పన్నెండు పాయింట్ ఐదు గ్రాముల హిమోగ్లోబిన్ ఉంటేనే తీసుకుంటాం. మినిమం వెయిట్ ఫిఫ్టీ కేజీస్ ఉండాలి. ఎందుకంటే WHO guide lines ప్రకారం one can donate up to eight M L per K G body. అంటే ఒక వ్యక్తి యాభై కేజీలు ఉంటే ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ దాకా ఇవ్వచ్చు. మేము కలెక్ట్ చేసేది three fifty M L. Of course అతని బాడీలో five to six and half six litres of blood ఉంటుంది ఒక వ్యక్తికి, యాభై నుంచి డెబ్బై కేజీల మధ్యలో ఉన్న వాళ్ళకి. కాబట్టి వాళ్ళు మనకి ఇవ్వాల్సిన రక్తం eight M L per K G body weight లెక్కన నాలుగు వందల ఎంఎల్ దాకా ఇవ్వచ్చు. కానీ మేము మూడు వందల యాభై ఎంఎల్ఏ తీసుకుంటాం. ఇలా తీసుకున్న కూడా అతనికి బోన్ మ్యారో లోపల ఇరవై ఒక్క రోజు లోపల తయారవుతుంది. అలాగని ఒక వ్యక్తి ఇరవై రెండో రోజు వచ్చి డొనేట్ చేయకూడదు. రక్తదానానికి రక్తదానానికి మధ్య తొంభై రోజులు విరామం వాళ్ళు పాటించాలి. లేకపోతే మన body is a not a robo or any mechanical instrument. కాబట్టి ఖచ్చితంగా ఏమవుతుంది అది అనకూడదు, మనం చెప్పలేము. అది rules and regulations, W H O guidelines ఇవన్నీ దాన్ని మనం తప్పక పాటించాలి. లేకపోతే ఆరోగ్యపరమైన రుగ్మతలు ఏర్పడ. అలాగే ఒక వ్యక్తి మూడు అంటే తొం ప్రతి తొంభై రోజులకి రక్తదానం చేస్తూ ఉంటే అతను జీవితకాలం లోపల అంటే అంటే తనకి ఎక్స్ అంటే maximum limit fifty five years, కొంతమందికి సిక్స్టీ ఇయర్స్ దాకా కూడా ఇప్పుడు ఎక్స్టెండ్ చేశారు. కానీ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు తప్పక ఇవ్వచ్చు వాళ్ళు. ఆ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఏళ్ళు నిండిన తర్వాత నుంచి నాలుగు ప్రతి సంవత్సరానికి నాలుగు సార్లు చొప్పున ఇస్తుంటే వాళ్ళు వన్ సిక్స్టీ ఫైవ్ టైమ్స్ ఇవ్వచ్చు అనమాట. అంటే one can beat any records. అలా రక్తదానంలో కూడా రికా అంటే రికార్డ్స్ కంటే కూడా మానవత్వానికే మనం ఎక్కువ విలువ ఇవ్వాలి. ఎందుకంటే మనం సొసైటీలో ఉన్నాం. సొసైటీ చాలామంది అనుకుంటుంటారు, ఈరోజు నాకు రక్తం అవసరం లేదు, నేను ఎందుకు రక్తదానం చేయాలి? No, we are in the society, we have to think of the society. సొసైటీలో ఉన్నప్పుడు మన పక్కవాడి గురించి ఆలోచించాలి. మనకు అవసరం లేకపోయినా వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు వాళ్ళకి ఇచ్చ ఇవ్వటం వల్ల రేపు మనకు అవసరమైనప్పుడు పది మంది పరిగెత్తుకొచ్చే రక్తాన్ని ఇస్తారు. కాబట్టి ఈ మానవత్వం అనేది మనలో ఉండాలి. కాబట్టి రక్తదానం అనేది ఏదో హడావిడిగా చేసే పని కాదు, ఏదో ఆలోచించి చేసే పని కాదు, కేవలం అవసరాన్ని బట్టి చేయాలి. అలాగే ఎందరికో రక్తం లేక ప్రాణాలు కోల్పోతున్నారు, క్యాన్సర్ పేషెంట్లు, డయాబెటీస్ పేషెంట్లు, తర్వాత రక్తం మార్పి అంటే డయాలిసిస్ పేషెంట్లు. ప్రతిరోజు ఎంతోమంది కొన్ని గ్రూపులు దొరకక, నెగిటివ్ గ్రూప్స్ దొరకక వెళ్ళిపోతూ ఉంటారు, చాలా బాధపడుతుంటారు. మేము కూడా చాలా ట్రై చేసి ట్రై చేసి ఇప్పిస్తుంటాము. కానీ నెగిటివ్ గ్రూప్స్ ఉన్న వాళ్ళు కూడా ముందుకు వచ్చి వాళ్ళు స్వచ్ఛందంగా మాలాంటి రక్త రెడ్ క్రాస్ లాంటి స్వచ్ఛంద రక్తదాన సంస్థలు అంటే ఇవి నేను చెప్పాలంటే స్వచ్ఛంద రక్తదాత రక్త సంస్థలలో కల్లా కూడా కోహినూర్ డైమండ్ లాంటి రెడ్ క్రాస్ అనేది మీరు తెలిసిందే. అంటే ఇది నూట యాభై దేశాల్లో విస్తరించి నూట నూట ఎనభై దేశాల్లో విస్తరించి నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగినది. ఇది కేవలం అందరిది కాబట్టి వీరు దీన్ని ఆదరించి ఈ చిన్నారులకి అలాగే యాక్సిడెంట్ పాలైన వాళ్ళకు కూడా మీరు ఇవ్వాలి రక్తాన్ని. చాలామంది అనుకుంటుంటారు మా రక్త సంబంధీకుల రక్తం అయితే అంటే సపోజు తండ్రి హాస్పిటల్లో ఉంటాడు, అతను అంటాడు వాళ్ళ అబ్బాయిని పిలిచి, అరే అబ్బాయి నువ్వు వెళ్ళి రక్తం ఇచ్చి నీ రక్తం నాకే రక్తం అవసరమైనప్పుడు నీ రక్తం ఇచ్చి నన్ను కాపాడంట, నా నీ రక్తం ఎక్కించుకుంటూ తప్పక బయటకు వచ్చేస్తానని ఒక సెంటిమెంట్. అమ్మ అంటది, అమ్మాయి నీ రక్తం నాకేమాట. ఇలాంటి చాలా నేను చూశాను. కానీ ఇక్కడ చాలామందికి తెలియదు ఏంటంటే స్వచ్ఛ తమ రక్త సంబంధీకుల రక్తం ఎక్కించుకోవటం వల్ల వెయ్యి మందిలో ఒకళ్ళకి గ్రాఫ్ట్ వర్సెస్ హోస్ట్ డిసీజ్ అనే వ్యాధి సంభవించవచ్చు. ఇది వచ్చే వాళ్ళు ఒక నెలలోనే చనిపోతారు. కాబట్టి ఎప్పుడూ మనం రక్త సంబంధీకుల రక్తాన్ని ఎక్కించుకోకూడదు. బయట వాళ్ళ రక్తం ఎక్కించుకోవటం వల్ల మనందరికీ కలిగే అనుమానం ఏంటంటే ఎయిడ్స్ వస్తుందని, హెచ్ఐవి వస్తుందని. నిజానికి మేము చేసిన టెస్టుల లోపల ఐదు లక్షల టెస్టుల లోపల ఒక టెస్ట్కి మాత్రమే హెచ్ఐవి వచ్చే పాసిబిలిటీ ఉంటుంది. అంటే that is maybe mistake. ఎలా ఇది కూడా ఎలా జరుగుతుందో చెప్తారు. ఏంటంటే ఇది ఎందుకు జరుగుతుందంటే ముఖ్యంగా వీళ్ళు వీళ్ళు ఏంటంటే మనకి విశ్రాంతి విరామం తీసుకుంటున్నామండి. తిరిగి ఈ కార్యక్రమాన్ని మేము సాగిస్తాం, కొనసాగిస్తాం.
నమస్కారం, అందరికీ ఆరోగ్యం కార్యక్రమానికి స్వాగతం.
సీజనల్ ఫీవర్స్ అని అంటే మనగా చూసుకుంటే ఎక్కువగా వచ్చేవి స్పెసిఫిక్ జ్వరాలు.
రినో వైరస్ అంటారు దీన్ని. ఈ వైరస్ వలన మనకి కళ్ళ రినో వైరస్ అంటారు దీన్ని. ఈ వైరస్ వలన మనకి కళ్ళ కలక వ్యాధి వస్తుంది. కళ్ళకలకు కలిగిన వ్యాధి ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి.
వీనస్ బ్లడ్ అంటాం. అంటే మన చెడు రక్తం, బాడీలో ఉన్న చెడు రక్తం హార్ట్కి తీసుకెళ్లేదాన్ని మన వీనస్ సిస్టమ్ అంటాం. హార్ట్ నుంచి మజిల్స్ కానీ కండరాలు.
ఇప్పుడు సపోజ్ మనం బ్రెయిన్ స్ట్రోక్ అంటాం అన్నమాట. అంటే బ్రెయిన్కి బ్లడ్ సప్లై తగ్గించి అవుతుంది. బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే కొలది ఏమవుతుందంటే బ్రెయిన్ ఫంక్షన్స్ అన్నీ పోతూ ఉంటాయి అన్నమాట. బ్రెయిన్ ఫంక్షన్స్ అన్ని పోయే కొలది ఏమవుతుందంటే బ్రెయిన్లో మనకి యూజువల్గా ఫంక్షన్స్ చూసినట్లయితే ప్లానింగ్.
అందరికీ ఆరోగ్యం ప్రతి గురువారం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు మీ సప్తగిరి ఛానల్లో మరియు డిడి సప్తగిరి యూట్యూబ్ ఛానల్లో ప్రసారమవుతుంది. అందరికీ ఆరోగ్యం.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए अब वही वैसी ही कहानी सुनाएगा digital.
Download Waves app now and watch for free.
ఇంద్రధనస్సు హిందీ సినీ గీతాలు సోమవారం నుండి శుక్రవారం వరకు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు మీ దూరదర్శన్ సప్తగిరిలో.
దూరదర్శన్ ప్రేక్షకులకి పునఃస్వాగతం. ఇంతకుముందు చెప్పుకున్నట్టు గ్రాఫ్ట్ వర్సెస్ ఈ వ్యాధి వచ్చిన వాళ్ళు వెయ్యిలో ఒకళ్ళకి రా వచ్చే అవకాశం ఉంది. ఇది దీనివల్ల వాళ్ళు ఆ వచ్చిన వాళ్ళు ఆ రక్తం ఎక్కి ఎవరైతే తమ రక్త సంబంధికులు రక్తం ఎక్కించుకున్నారో వాళ్ళు ముప్పై రోజుల్లో చనిపోయే అవకాశం ఉంది. దీన్ని ఎటువంటి మందులు కానీ ఎటువంటి బతికే అవకాశం లేదు. ఎందుకంటే చాలామందికి నేను చాలా చెప్తూ వచ్చాను, కానీ చాలామంది దాన్ని పక్కన పెడుతున్నారు, నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఇది దరిదాపుల ఈ విషయాన్ని నేను ఒక పేపర్లో టూ థౌజండ్ ఎయిట్లో చదవ చూడటం జరిగింది. అప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను, చాలామంది దీన్ని నెగ్లెక్ట్ చేశారు. ఈ మధ్యకాలంలో కూడా ఖమ్మం లోపల ఒక ప్రెగ్నెంట్ లేడీ, ఆవిడికి తన మేనల్లుడు రక్తం ఇచ్చాడు. దా ఆవిడ ఆ మేనల్లుడు రక్తం ఎక్కించుకున్నాక గ్రాఫ్ట్ వర్సెస్ హోస్ట్ డిసీజ్ తోటి ఆమె వన్ మంత్లో చనిపోవటం జరిగింది. అప్పటి నుంచి అవేర్నెస్ వచ్చింది. ఎందుకంటే ఇదేదో మనం చెప్తున్నాము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. నేను చెప్పిన వాళ్ళందరూ కూడా తొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉన్నారు. ఒక్కళ్ళకే కదా వెయ్యికి వచ్చేది, వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళందరూ ఎస్కేప్ అయ్యారు. కాబట్టి అలానే ప్రతిసారి మనం దీన్ని అవకాశంగా తీసుకోలేం. కాబట్టి ఎప్పుడైనా రక్త సంబంధీకుల రక్తం ఎక్కించుకోవాలనుకుంటే క్షణం ఆలోచించాలి. అంతేగాని అసలు తీసుకోకపోవటమే నేను మీకు అడ్వైస్ చేస్తాను. అదే బయట వాళ్ళ రక్తం ఎక్కించుకుంటే మనకు అనుమానం ఏంటంటే మెయిన్ ఎయిడ్స్ వస్తుందని, హెచ్ఐవి సంక్రమిస్తుందని, హెచ్ఐవి వస్తుందని. కానీ ఈ ఎలిసా టెస్ట్ కానీ ఈ టెస్టులు మనకు చాలా సొఫిస్టికేటెడ్ టెస్ట్ వచ్చాయి. ఇవి చేసిన తర్వాత ఐదు లక్షల్లో ఒక్కళ్ళకి వచ్చే వచ్చినా కూడా ఆ వ్యక్తి హ్యాపీగా మా అది దానికి సంబంధించిన మందులు, పౌష్టిక ఆహారం తీసుకుంటే ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు బతికే అవకాశం ఉంది. వాళ్ళ జీవితం ఏమీ ప్రాబ్లం లేదు. కానీ గ్రాఫ్ట్ వర్సెస్ హోస్ట్ డిసీజ్ వచ్చిన తర్వాత ఆ వ్యక్తి బతకటం అనేది కేవలం ఆయన అసలు బతకటం అనేదే జరగదు. ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ షూర్. కాబట్టి ఎందుకు ఈ వన్ పర్సెంట్ కూడా ఎందుకు వస్తుంది హెచ్ఐవి పాజిటివ్ అంటే, మనకి శరీరంలోకి హెచ్ఐవి క్రిమి ఎంటర్ అయిన తర్వాత దానికి ఇంక్యుబేషన్ పీరియడ్ అని ఉంటుంది. ఆ ఇంక్యుబేషన్ పీరియడ్ అనేది ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి వన్ ఎయిటీ డేస్ దాకా ఉంటుంది. కాబట్టి ఆ పీరియడ్ లోపల అది దాని యాక్టివిటీస్ కానీ దాని రూపాంతరం చెందదు. కాబట్టి అప్పుడు ఎవరైనా రక్తం ఇచ్చారనుకోండి, అది ఫాల్స్ నెగిటివ్ వస్తుంది. ఫాల్స్ నెగిటివ్ అంటే అతనికి హెచ్ఐవి ఉంది ఆ బ్యాగ్ లోపల హెచ్ఐవి కానీ బట్ ఫాల్స్ నెగిటివ్ వస్తుంది. దీనివల్ల ఏంటంటే జనాల లోపల అది ఇది ఇది ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే బ్లడ్ డొనేట్ చేసేవాడు హ్యూమనిటేరియన్ గ్రౌండ్స్లో వచ్చి రక్తదానం చేస్తున్నాడు. కాబట్టి ఆ తను రక్త చేయటానికి రోజు ఏదైనా డేంజరస్ ఎక్స్పోజర్ ఉంటే వాళ్ళు రక్తదానం చేయకపోవటం మంచిది. ఎందుకంటే దానివల్ల వాళ్ళు తెలుసు వాళ్ళ వాళ్ళ ఒంట్లో రక్తం లోపల హెచ్ఐవి క్రిమి ఉంటే దాన్ని పేషెంట్కి పాస్ చేసే అంటే సంక్రమింపజేయటానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటిస్తే నేను చెప్పినట్టు ఆ వన్ అనేవాడు కూడా వన్ పర్సెంట్ మనకి ఐదు లక్షలు ఒక వ్యక్తి అన్న అది కూడా మనకి సంభవించకుండా ఉంటుంది. రక్తదాతలు మానవత్వంతో ముందుకు వస్తున్నారు, కానీ విజ్ఞతను కూడా పాటించాలి. ఎందుకంటే మనం ఇచ్చే రక్తం ఎదుటివాడికి పనికి రావాలి. మనం ఇచ్చే రక్తంతో ఎదుటివాడికి ప్రాణాలు నిలపాలే కానీ ప్రాణాపాయం సంభవించకూడదు. కాబట్టి ఇది కూడా ఆలోచించాలి. కాబట్టి మేము సేకరించిన రక్తాన్ని మేము H I V, H C V, H B S A G, V D R L, malaria అనే టెస్ట్లు చేయడం జరుగుతుంది. ఎవరైనా ఎవరి దగ్గరైనా రక్తాన్ని సేకరించే దీన్ని మేము ముప్పై ఐదు రోజులు టూ టు ఎయిట్ డిగ్రీ సెంటీగ్రేడ్లో నిల్వ చేయడం జరిగింది. అలాగే దీన్ని సపరేట్ చేసి ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా అని కూడా చేస్తాము. అంటే మేము కలెక్ట్ చేసిన బ్లడ్లో నుంచి దాన్ని ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా అలాగే పిఆర్బీసీ అని రెండుగా విడగొట్టి పిఆర్బీసీ అనేది ముప్పై ఐదు రోజుల వరకు నిల్వ ఉంటుంది. అలాగే ఈ ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా మాత్రం దాన్ని మైనస్ థర్టీ డిగ్రీస్ కానీ ఫార్టీ డిగ్రీస్ కానీ మనం నిల్వ చేస్తే అది వన్ ఇయర్ వరకు ఉంటుంది. కాబట్టి ఈ ఇంత మనకు సౌకర్యాలు వచ్చినాయి. ఇదివరకు కాలంలో అయితే రక్తాన్ని మనం కేవలం హోల్ బ్లడ్గానే వాడేవాళ్ళం కొన్ని సంవత్సరాల కిందట. ఇప్పుడు మాత్రం దాన్ని కాంపోనెంట్స్గా డివైడ్ చేసి దాన్ని ఒక వ్యక్తి ఇచ్చిన రక్తాన్ని ముగ్గురు ప్రాణదానం చేయగలిగిన ఇది మనకి సౌలభ్యం కలిగింది. అలాగే ఈ రక్తదానానికి ముందు రోజు వ్యక్తి ఆల్కహాల్ సేవించకుండా ఉండటం మంచిది. అలాగే రక్తం చే ఇవ్వటానికి ముందు కూడా గంట ముందు చేయకూడదు. అలాగే రక్తదానానికి రక్తదానానికి తొంభై రోజులు వ్యవధిని తీసుకోవాలి. అంతే అలా చేస్తూ రక్తదానం చేస్తే వాళ్ళ అంతేకాకుండా రక్తదానం చేయటం వల్ల వాళ్ళ ఆరో ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఇప్పుడు మన రక్తం ఇచ్చినా ఇవ్వకపోయినా బాడీ లోపల ఈ ఆర్బీసీ అనేవి వన్ ట్వంటీ డేస్ లోపల అవి డిస్ట్రాయ్ అయిపోతాయి, ఎలిమినేట్ అయిపోతాయి. కాబట్టి మనం రక్తదానం చేయటం వల్ల కొత్త రక్త కొత్త రక్తం పునరుత్పత్తి అవుతుంది ఇదే మన బోన్ మ్యారో లోపల, దానికి మోర్ ఉంటుంది. దానివల్ల ఇమ్యూనిటీ నుంచి కూడా మనకి రక్షణ కలుగుతుంది. అలాగే డిసీజెస్ నూతన ఉత్సాహం ఉత్తేజం కూడా కలుగుతాయి. కాబట్టి ఈ రక్తదానం వల్ల చాలా మనకి అవ ఉపయోగాలు కూడా ఉన్నాయి. దీన్ని మనం ఏంటంటే ప్రాణదానంకి రక్తదానం చా అవకా అవకాశం ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలి అని కోరుకుంటున్నాను. ముఖ్యంగా తలసీమియా చిన్నారులను ఆదుకోవటానికి మీరందరూ ముందుకు రావాలి. తర్వాత ఈ రక్తదానం అనేది ఒక మహాయజ్ఞం. మనకు ప్రాణం పోసిన ఆ భగవంతుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్న మరొకరికి ప్రాణం పోసే అవకాశాన్ని ఇచ్చాడు. కానీ ఏ దానమైనా విద్యా విజ్ఞానం డబ్బుతో ముడిపడి ఉన్నాయి. కానీ రక్తదానం మీ రక్తదానం మీ మంచి మనసుతో ముడిపడి ఉన్నది. మీరంతా మంచి మనసు ఉన్నవాళ్ళు కాబట్టి ఈ స్వచ్ఛంద రక్త జాతీయ రక్తదాన దినోత్సవం ఎక్కువ మంది ముందుకు వచ్చి రెడ్ క్రాస్ రక్తనిధి వచ్చి తలసీమియా చిన్నారులను ఆదుకోవాలి మీరు. అప్పుడే ఆ తలసీమియా చిన్నారుల జీవితాల్లో నవోదయం, జీవితంలో వాళ్ళకి జీవించే ఇది పునర్జీవితం ఇచ్చిన వాళ్ళు అవుతారు. రక్త కంటిన్యూ.
సరే సరే రక్తదానం చేయటం వల్ల మనకి ఆరోగ్యం ఏదో రుగ్మతలు కలుగుతాయని ప్రతి ఒక్కరు బాధ అనుకుంటుంటారు. రక్తదానం చేయాలంటే పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉండాలని చెప్పాము. అలాగే ఏదైనా మలేరియా, టైఫాయిడ్ వచ్చి ఉంటే వాళ్ళు మలేరియా అయితే మూడు మూడు నెలల వరకు రక్తదానం చేయకూడదు, టైఫాయిడ్ అయితే వన్ ఇయర్ వరకు ఇవ్వకూడదు. అలాగే ఓకే హెపటైటిస్ బి ఉంటే జీవితకాలం ఇవ్వకూడదు. ఆస్ కానీ ఉన్నట్టయితే వాళ్ళు రక్తం చే ఇవ్వటానికి అవకాశం లేదు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మీరందరూ ఈరోజు జాతీయ రక్తదాన దినోత్సవాన్ని ఎక్కువ సంఖ్యలో ముందుకు వచ్చి ఈ తలసీమియా చిన్నారులు ఆదుకోవాలని నేను కోరుతూ సవినయంగా మీకు మరొకసారి మనవి చేసుకుంటూ ఈ ఈ కార్యక్రమాన్ని నేను ఇంతటితో ముగిస్తున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు.
పని.